యోగ చిత్తవృత్తి నిరోధ అని. అంటే యోగం అంటే చిత్తవృత్తుల్ని ఆపడమే. చిత్తం యొక్క వృత్తి ఏంటి అంటే పని, నిరంతరము చింతన చేయడమే, ఆలోచించడమే. దాని పని కాసేపు ఆపి మరి ఆపుతేనే అది ధ్యానం అవుతుంది. చిత్తం పని చేస్తే ధ్యానం అవ్వదు. ఇది ఎన్నో సందర్భాల్లో గురువులు చెప్పడం, మనం వినడం జరుగుతుంది. మనం కూడా యోగ చిత్తవృత్తి నిరోధ అనుకుంటున్నాం. కానీ ఆ అనుకున్నది కొంతమంది మాత్రమే ఆచరణలో పెట్టుకోగలుగుతున్నారు. మరి పతంజలి మహర్షి చిత్తవృత్తి నిరోధ అన్నాడంటే చిత్తానికి ఆ వృత్తి ఎలా వచ్చింది అని ఇంకా కొంచెం వివరంగా చెప్పడం జరిగింది. అంటే చిత్తానికి ఎందుకు అది ఆలోచిస్తోంది, ఆలోచించడానికి కారణం ఏంటి, ఈ విధంగా మరి చెప్పడం జరిగింది. చిత్తం కొన్ని ఆలోచించడం వల్ల ఎలా అంటే కొన్ని క్లిష్టమైనవి, కొన్ని క్లిష్టం కానివి. క్లిష్టమైనవి అంటే దుఃఖము, బాధ. క్లిష్టం కానివి అంటే సుఖము, సంతోషము, ఇట్లాంటివి. మరి ఈ విధంగా ఇది చిత్తం కొన్నిసార్లు దుఃఖంతో ఉంటుంది, కొన్నిసార్లు ఆనందంగా ఉంటుంది. మరి ఈ రకంగా అది ఉంటుంది. అంటే ఇది ఎందుకు ఇలా ఉంది అంటే చిత్తానికి ఉన్న వృత్తులు 5 రకాలుగా చెప్పడం జరిగింది పతంజలి మహర్షి. ఏంటంటే 1 ప్రమాణము, 2 విపర్యము, 3 వికల్పము, 4 నిద్ర, 5 స్మృతి. ఈ విధంగా ఈ 5 వల్ల అది చిత్తాన్ని ఆ ఆలోచనలు రిసీవ్ చేసుకుంటుంది. ఆలోచనలు అంటే వృత్తులే.